మీరు మీ లైఫ్లో ఎప్పుడో ఒకసారి మొబైల్ గేమ్స్ కానీ కంప్యూటర్ గేమ్స్ కానీ ఆడి ఉంటారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా అసలు గేమ్స్ ఎలా సంపాదిస్తాయి, ఎంత సంపాదిస్తాయి అని? ఈ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to top 10 most profitable games in 2024. ముందుగా గేమ్స్ ఎలా సంపాదిస్తాయి అన్న దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఏదైనా గేమ్ని ఆడేటప్పుడు గేమ్స్ మధ్యలో యాడ్స్ వస్తుంటాయి కదా, ఆ యాడ్స్ ద్వారా ఏదైనా గేమ్స్లో పర్చేస్ చేసినప్పుడు ఆ గేమ్స్కి మనీ అనేది జనరేట్ అవుతుంది. ఇప్పుడు 2024లో మోస్ట్ ప్రాఫిటబుల్ గేమ్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా నెంబర్ 1 హానర్ ఆఫ్ కింగ్స్. ఈ గేమ్ని టెన్సెంట్ కంపెనీ క్రియేట్ చేసింది. ఈ గేమ్ 2024లో దాదాపుగా $2.6 బిలియన్ సంపాదించింది. ఇది మొబైల్ గేమ్స్లో వరల్డ్ స్టాండలోన్ గేమ్ ఇంత ఆదాయాన్ని సంపాదించిన గేమ్గా రికార్డు క్రియేట్ చేసింది. దీనికి భారీ ఫ్యాన్ బేస్ ఉంది. నెంబర్ 2 మోనోపలి గో. ఇది క్లాసిక్ బోర్డు గేమ్ని డిజిటలైజ్ చేసింది. ఈ మొబైల్ గేమ్ 2024లో దాదాపుగా $2.2 బిలియన్ సంపాదించింది. ఈ గేమ్లో వ్యూవర్స్ ఎక్కువ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు, అందుకే దీనికి రిపీట్ ఆడియన్స్ ఎక్కువ. Number 3 royal match. Casual puzzle గేమ్లో ఇది ఒక పెద్ద హిట్. ఇది 2024లో సుమారుగా $2 బిలియన్ ఆదాయాన్ని సంపాదించింది. ఇది free to play model plus in game purchases ద్వారా మనీని ఎర్న్ చేస్తుంది. Number 4 PUBG mobile. ఇది ఒక బ్యాటిల్ రాయల్ గేమ్. ఈ గేమ్ని టెన్సెంట్ అండ్ క్రాఫ్టన్ అనే రెండు కంపెనీలు కలిసి డెవలప్ చేశాయి. ఈ గేమ్ 2024లో దాదాపుగా $1.7 బిలియన్ సంపాదించింది. ఇది కూడా free to play model plus micro transaction and purchases వల్ల ఇంత ఆదాయాన్ని సంపాదించింది. నెంబర్ 5 రోబ్లాక్స్. ఈ గేమ్ 2024లో సుమారుగా $1.6 బిలియన్ సంపాదించింది. నెంబర్ 6 బ్లాక్ మిత్ వుకాంగ్. ఈ గేమ్ని చైనా కంపెనీ అయినటువంటి గేమ్ సైన్స్ అనే కంపెనీ డెవలప్ చేసింది. ఈ game journey of the west ఆధారంగా రూపొందించబడింది. 2024లో ఈ గేమ్ వరల్డ్ వైడ్గా దాదాపు $961 మిలియన్ సంపాదించింది. Develop cost and promotional cost మొత్తం చూసుకుంటే ఈ గేమ్ బ్లాక్ బస్టర్ హిట్గా అయ్యింది. నెంబర్ 7 హెల్ డైవర్స్ 2. ఇది ఆన్లైన్ షూటర్ గేమ్. 2024లో స్టీమ్ ద్వారా సుమారు $210 మిలియన్ సంపాదించింది. ఇది కేవలం పీసీ వర్షన్స్తోనే ఇంత సంపాదించింది. అన్ని వర్షన్లు కలిపి దాదాపుగా $500 మిలియన్ వరకు సంపాదించి ఉండవచ్చు. నెంబర్ 8 పాల్ వరల్డ్. ఇది survival plus crafting plus pack catching game. 2024లో ఇది స్టీమ్ నుండి దాదాపు $442 మిలియన్ ఆదాయాన్ని ఓన్లీ పీసీ వర్షన్స్తోనే సంపాదించింది. నెంబర్ 9 సాటిస్ఫాక్టరీ. ఇది ఒక ఫ్యాక్టరీ బిల్డింగ్ సిమ్యులేషన్ గేమ్. 2024లో హై ర్యాంకింగ్ గేమ్లలో ఒకటిగా నిలిచింది. ఈ గేమ్ 2024లో దాదాపుగా 300 నుంచి 350 మిలియన్ డాలర్స్ వరకు సంపాదించి ఉండవచ్చని ఒక అంచనా. నెంబర్ 10 warhammer. ఈ గేమ్ 2024లో దాదాపుగా 250 నుంచి 300 మిలియన్ డాలర్స్ని సంపాదించి ఉండవచ్చని ఒక అంచనా. కరోనా తర్వాత గేమింగ్ ఇండస్ట్రీ చాలా బూమ్ అయింది. సో ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.